అరే చింటూ ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీకు తండ్రి ఏదైతే వినిపిస్తున్నారో అదే వినండి. ఆసురీ విషయాలను వినకండి, మాట్లాడకండి, చెడు వినకండి, చెడు చూడకండి అని చెప్తున్నారు. అన్న ఓం శాంతి అన్న. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలైన మనకు ఏ నిశ్చయం తండ్రి ద్వారానే ఏర్పడింది? తండ్రి మనకు నిశ్చయం కలిగించారు. నేను మీ తండ్రిని, టీచర్ను, సద్గురువును కూడా అయ్యాను. ఈ స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయండి. కానీ మాయ దీనినే మరపింపజేస్తుంది. అజ్ఞానంలో ఉన్నప్పుడు మాయ విషయమే ఉండదు. అన్న బాబా ఈరోజు ఇంకొక ప్రశ్న అడుగుతున్నారు. ఏ చార్టు రాయడంలో విశాల బుద్ధి అవసరము? స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని ఎంత సమయం స్మృతి చేశాము? ఈ చార్టు రాయడంలో చాలా విశాల బుద్ధి కావాలి. ఆత్మాభిమానులుగా అయి తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశనమవుతాయి. అరే చింటూ తండ్రి చెప్తున్నారు, తండ్రి ఎవరో ఎలా ఉన్నారో యథార్థంగా ఎవరికీ తెలియదు. పిల్లలలో కూడా నంబర్ వారుగా ఉన్నారు. తండ్రిని యథార్థ రీతిగా స్మృతి చేయాలి. వారు కూడా ఇంత చిన్న బిందువే, వారిలో ఈ పాత్ర అంతా నిండి ఉంది. తండ్రిని యథార్థంగా అర్థం చేసుకుని స్మృతి చెయ్యాలి. స్వయాన్ని ఆత్మగా భావించాలి. మనము వారి పిల్లలమే, కానీ తండ్రి ఆత్మ పెద్దగా మన ఆత్మ చిన్నదిగా ఉండదు. భలే తండ్రి జ్ఞానసాగరులైనా వారి ఆత్మ పెద్దదిగా ఉండదు. ఆత్మలైన మీలో కూడా నంబర్ వారుగా జ్ఞానము ఉంటుంది. స్కూలులో కూడా నంబర్ వారుగా పాస్ అవుతారు కదా. ఎవరికి 0 మార్కులు రావు, ఎన్నో కొన్ని మార్కులు తీసుకుంటారు. తండ్రి చెప్తున్నారు, నేను మీకు ఏ జ్ఞానమునైతే వినిపిస్తున్నానో అది ప్రాయలోపమైంది. అయినా చిత్రాలు ఉన్నాయి, శాస్త్రాలు కూడా తయారై ఉన్నాయి. తండ్రి ఆత్మలైన మనకు చెప్తున్నారు, చెడును విడకండి, వినకండి. ఈ ఆసురీ ప్రపంచాన్ని ఏం చూడాలి? ఈ చీచీ ప్రపంచం నుండి కళ్ళు మూసుకోవాలి. ఇప్పుడు ఇది పాత ప్రపంచము అని ఆత్మకు స్మృతి కలిగింది. దీనితో సంబంధం ఎందుకు ఉంచుకోవాలి? ఈ ప్రపంచాన్ని చూస్తూ కూడా చూడనట్లు ఉండాలి అని ఆత్మకు స్మృతి కలిగింది. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరిని అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం. అన్న బాబా చెప్తున్నారు, నేను కల్పకల్పము సంగమ యుగంలో వస్తాను. ఇతరులెవ్వరూ మేము సృష్టి ఆది మధ్యాంతాలను వినిపించేందుకు వచ్చాము అని అనలేరు. స్వయాన్ని శివోహం అని అంటారు. అంటే అర్థమేమిటి? శివబాబా వచ్చేదే చదివించేందుకు, సహజ రాజయోగాన్ని నేర్పించేందుకు వస్తారు. ఏ సాధు సత్పురులను శివభగవానుడు అని అనలేము. మేము కృష్ణుడిని లక్ష్మీనారాయణులము అని చాలామంది అంటూ ఉంటారు.
ఆ సత్యయుగ రాకుమారుడు అయిన శ్రీకృష్ణుడు ఎక్కడ? ఈ కలియుగు పతితులు ఎక్కడ? వీరిలో భగవంతుడు ఉన్నారు అని అన్నారు. మీరు మందిరాలకు వెళ్ళి ఇలా ప్రశ్నించవచ్చు, వీరు సత్యయుగంలో రాజ్యపాలన చేసేవారు, తర్వాత ఎక్కడకు వెళ్ళారు? సత్యయుగము తర్వాత తప్పకుండా త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగాలు వస్తాయి. సత్యయుగంలో సూర్యవంశుల రాజ్యం ఉండేది, త్రేతాలో చంద్రవంశీయుల రాజ్యము. ఈ జ్ఞానమంతా పిల్లలైన మీ బుద్ధిలో ఉంది. ఇంతమంది బ్రహ్మకుమారి కుమారులు ఉన్నారు, తప్పకుండా ప్రజాపిత కూడా ఉంటాడు. బ్రహ్మ ద్వారా మనుష్య సృష్టిని రచిస్తారు. సృష్టికర్త అని బ్రహ్మను అనరు, రచయిత గాడ్ ఫాదర్ అయినారు. వారు ఎలా రచిస్తారో ఆ తండ్రి సన్ముఖంలో కూర్చొని అర్థం చేయిస్తారు. ఈ శాస్త్రాలన్నీ తర్వాత తయారైనాయి. ఉదాహరణకి యేసుక్రీస్తు ఏం వినిపించారో అది బైబుల్గా తయారైంది. తర్వాత కూర్చొని వారిని మహిమ చేస్తారు. ఇప్పుడు క్రీస్తుకు మహిమ ఏముంది? అతను గురువు కాదు, సందేశకుడు కాదు. గతి లేక సద్గతి కేవలం 5-7 మందికి మాత్రమే కాదు, సర్వుల సద్గతిదాత, సర్వుల విముక్తిదాత, పతిత పావనులు అని ఒక్క తండ్రికే మహిమ ఉంది. అరచింటూ స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని ఎంత సమయం స్మృతి చేశాము? ఈ చార్టును రాసేందుకు చాలా విశాల బుద్ధి ఉండాలి. ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చెయ్యాలి. అప్పుడే వికర్మలు వినాశనమవుతాయి. జ్ఞానము చాలా సహజము. ఇక స్వయాన్ని ఆత్మగా భావించి తండ్రిని స్మృతి చేస్తూ తమ ఉన్నతిని చేసుకోవాలి. ఈ చార్టు ఎవరో కొందరే రాస్తారు. ఆత్మాభిమానులుగా అయ్యి తండ్రి స్మృతిలో ఉండడం ద్వారా ఎప్పుడూ ఎవరికీ దుఃఖము ఇవ్వరు. తండ్రి సుఖమునిచ్చేందుకే వస్తారు కనుక పిల్లలు కూడా అందరికీ సుఖమును ఇవ్వాలి. ఎప్పుడూ ఎవరికీ దుఃఖమును ఇవ్వరాదు. తండ్రి స్మృతిలో అన్ని భూతాలు పారిపోతాయి. ఇది చాలా గుప్తమైన శ్రమ. అన్న బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, ఈ ఆసురి చీచీ ప్రపంచాన్ని మనము చూడరాదు. ఇది పాత ప్రపంచం, దీనితో ఎలాంటి సంబంధము ఉంచుకోరాదు. దీనిని చూస్తున్నా చూడనట్లు ఉండాలి. ఈ బేహద్ డ్రామాలో మనము పాత్రధారులము. ఇది సెకండ్ తర్వాత సెకండ్ పునరావృతమవుతూ ఉంటుంది. ఏదైతే గడిచిపోయిందో అది పునరావృతమవుతుంది. ఇది స్మృతిలో ఉంచుకొని ప్రతి విషయంలో పాస్ అవ్వాలి. విశాల బుద్ధి కలవారిగా అవ్వాలి. అరచింటూ బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే, రియాలిటీ ద్వారా రాయల్టీ యొక్క ప్రత్యక్షత రూపాన్ని చూపించే సాక్షాత్కార మూర్త భవ.
ఇప్పుడు ఎటువంటి సమయం వస్తుందంటే ప్రతి ఆత్మ ప్రత్యక్ష రూపంలో తన రియాలిటీ ద్వారా రాయల్టీని సాక్షాత్కారం చేయిస్తుంది. ప్రత్యక్షత యొక్క సమయంలో మాలలోని మనుల యొక్క నంబర్ మరియు భవిష్య రాజ్యం యొక్క స్వరూపము రెండు ప్రత్యక్షమవుతాయి. ఇప్పుడు రేస్ చేస్తూ చేస్తూ కొద్దిగా ఏదైతే ఈర్ష్య అనే ధూళి యొక్క పర్దా మెరుస్తున్న వజ్రాలను దాచేస్తుందో అంతంలో ఈ పర్దా తొలగిపోతుంది. అప్పుడు మళ్ళీ దాగి ఉన్న వజ్రాలు తమ ప్రత్యక్ష సంపన్న స్వరూపంలోకి వచ్చేస్తారు. రాయల్ ఫ్యామిలీ వారు ఇప్పటి నుండి తమ రాయల్టీని చూపిస్తారు, అనగా తమ భవిష్య పదవిని స్పష్టము చేస్తారు. అందువలన రియాలిటీ ద్వారా రాయల్టీని సాక్షాత్కారము చేయించండి. ఏ విధితో అయినా వ్యర్థాన్ని సమాప్తం చేసి సమర్థతను ఎమర్జ్ చేయండి అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.